నలభై మూడు సంవత్సరాలుగా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మహానాడు కడపలో జరగల. మొదటిసారి రేపు మేలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో జరగబోతూ ఉంది. అసెంబ్లీ సమావేశాల అనంతరం రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఇరవై ఐదు కానీ ఇరవై ఆరు కానీ ఇరవై ఏడు తేదీల్లో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, మిగతా కమిటీ మెంబర్స్ కూడా వస్తామని చెప్పారు. వారు వచ్చిన తర్వాత మూడు నాలుగు స్థలాలు చూసాం. ఏదైతే ఇక్కడ మన జయరాజ్ గార్డెన్స్ దగ్గర కొంత స్థలం చూసాం, అదేవిధంగా సాక్షి సర్కిల్ దగ్గర ఒక స్థలం చూసాం, అదేవిధంగా సెంట్రల్ జైలుకి ఎదురుగా ఉన్న ఎన్జిఓ ప్లాట్స్ చాలా పెద్ద ఏరియా ఉంది అక్కడ కూడా, అవి కూడా మూడు చూసాం. వారు వచ్చిన తర్వాత కమిటీ చూసి స్థల నిర్ణయం అయిన తర్వాత మహానాడు పనులు చకచక ప్రారంభమవుతాయి. నలభై మూడు సంవత్సరాల్లో కడపలో ఎప్పుడు జరగల, మొదటిసారి మహానాడు జరుగుతూ ఉంది. వారు వచ్చిన తర్వాత జిల్లాలోని ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జీలు, మిగతా ముఖ్య నాయకులు అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి స్థలంని ఎంపిక చేసి అక్కడి నుంచి సమిష్టి కృషితో జిల్లా నాయకత్వం అంతా కూడా, పార్టీ నాయకత్వం అందరం కూడా మహానాడు కార్యక్రమాలు చురుగ్గా ప్రారంభం చేస్తాం. ఇంకా రెండు నెలల సమయం ఉంది, రెండున్నర నెల. ఎప్పుడూ జరగని రీతిలో, కనీ విని ఎరగని రీతిలో మహానాడును ఒక పండుగ వాతావరణంలా చేయాలని చెప్పి ఒక సంకల్పంతో గట్టిగా ఉన్నాం. తప్పకుండా అది విజయవంతమవుతుంది. తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఉత్సాహంగా పాల్గొనబోతున్నాడు. రాబోయే ఈ రెండు నెలల కాలం కూడా మహానాడు పండుగ కడప జిల్లాలో జరుగుతూ ఉంటుంది.